నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ సత్తుపల్లి మండలం ఫెలోషిప్ నూతన కార్యవర్గం ఈరోజు Heavenly Fellowship Ministries Pastor H Yesanna Church Jawahar Nagar Sathupalli నందు ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది.
ముఖ్య అతిథులుగా బ్రదర్ అలమాల కరుణాకర్ జాతీయ పొలిటికల్ వింగ్ అధ్యక్షులు పాల్గొని ప్రసంగించారు. తదనంతరం నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ సత్తుపల్లి మండల కోర్ కమిటీ చైర్మన్ రేవా ఆలూరి సంసోను, ఎన్సీసీ మండల పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులుగా రేవా బేతంపూడి వరప్రసాద్, ఉపాధ్యక్షులు రెవా ఎస్ యాకోబు, ప్రధాన కార్యదర్శిగా రెవా పి రవికిరణ్, సహాయ కార్యదర్శిగా పాస్టర్ హెచ్ ఏసన్న, కోశాధికారిగా రెవా వి విజయ్ కుమార్, కార్యవర్గ సభ్యులు పాస్టర్ దేవా సహాయం పాల్గొన్నారు.
In the sight of God. ప్రభు దృష్టిలో ప్రతి ఒక్కరూ లెక్కప్ప చెప్పాలి. మరి విజయ్ కుమార్ గారు చెప్పిన రీతిగా ప్రతి ఒక్కరూ కూడా వర్ధిల్లి దీవించబడాలి. శ్యామసారాయ్ గారు మంచి సందేశం, కళ్ళం కుప్పల కుప్పలు రావాలి, ఆశీర్వాదకరంగా సంఘములు నింపబడాలి. ఈ పని చేయడానికి మనం ఫాలో అప్ వర్క్ చేయాలి. పని చేస్తే దేవుడు అద్భుతంగా జరిగిస్తాడు. మరి అవకాశం ఇచ్చిన మరి మరి నాయకులకి ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఓకే సరే, నూతన కమిటీ మరి ఇప్పటి వరకు సత్తుపల్లి మండల కమిటీ యొక్క అభివృద్ధి కొరకు, సంక్షేమము కొరకు, రాష్ట్ర నాయకత్వము కొరకు ప్రయాసపడినటువంటి బ్రదర్ అలవాల కరుణాకరయ్య గారిని నూతన కమిటీ సన్మానం చేయాలని ఆ, నిర్ణయం చేశాం. తొలి సన్మానం మీకే. అందరూ చప్పట్లు కొడదాం.
కార్యారంభం కట్టే కార్యాంతము, మాట్లాడి పనిచేయండి. ఇది పనుల పనుల కమిటీయే, ఇది మాటల కమిటీ ఏం కాదు. ప్రత్యేకించి సామేలు గారికి, సామేలు గారు దేవుని యొక్క పనిలోని ప్రోత్సాహకరం, అది క్రియతో ఉంటుంది. అందుకు బోణి చేశారు వెయ్యి రూపాయలు. ఈ ఈ నెల కాకుండా వచ్చే నెల తప్పకుండా అందరూ ఇచ్చేటట్లుగా సిద్ధపడదాము. ఏదైనా అనౌన్స్ చేసేటప్పుడు ముందు కమిటీ సభ్యులు మొట్టమొదటికి ఇవ్వాలా, ఆ తర్వాత మమ్మల్ని అడగాల. అందరికీ వందనాలు. నేను ఒక విషయం చెప్తున్నాను, బైబిల్లో కానీ యేసుప్రభు కానీ పౌలు కానీ ఎవరు మాటలు పట్టించుకోవాలి. ఎవరైనా నింద మోపుతున్నారంటే అది చెడ్డవాడు కాబట్టి చెప్తాడు. అక్కడ ఆత్మీయత లేదు అంటే అతనికి అసలు ఆత్మీయత లేదు కాబట్టి ఆ మాటలు మాట్లాడతాడు. ఒకవేళ ఆత్మీయత లేకపోతే వాళ్ళు మంచోళ్ళు అంటారు వాక్యం తెలిసిన వాళ్ళు.
ఇది పొద్దాక నేను వాగను, ఆ పదాలు మనకి ఇక్కడ అవసరం లేదు. మరి ఆఖరిగా నోరు మూసుకుంటా ఆఖరిగా చెబుతా, అక్కడ ఆత్మీయత లేదు, ప్రార్థన లేదు అనేవాళ్ళు ఇంక వేరే మనం మన సహోదరుల కోసం ప్రార్థన చేయండి. సత్తుపల్లిలో ఒకటే కమిటీ ఉండాలా, మన నుంచి మన సహోదరులందరూ కూడా మళ్ళీ తిరిగి రావాలి. ఒకవేళ మనలో తప్పు ఉంటే వాళ్ళలో కలిసి పోవాలి అనేది నా ప్రార్థన. నేను ఎప్పుడు కూడా ఈ కుయుక్తులు ఆడుతూ ఉండను. కాబట్టి నేను ఏమంటానంటే ఆ మాట అనేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకయ్యా కరుణాకర్ గారి నుంచి బయటకు పోయారంటే మాట్లాడితే రాజకీయ నాయకుల దగ్గర తీసుకెళ్తాను.
అధ్యక్షులు సహోదరులు కరుణాకరయ్య గారికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి కమిటీని అనౌన్స్మెంట్ చేసిన సత్తుపల్లి మండల కోర్ కమిటీ చైర్మన్ గారు శాంసన్ అయ్య గారు ఒకసారి చెప్పకూడదు. మరి నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత మొదటి పదవి మీకే అయినటువంటి నాతోటి సహ కమిటీ సభ్యులందరికీ కూడా నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి ఈ స్థలంలోనికి వచ్చిన మీ అందరికీ నిండు కృతజ్ఞతలు. అలాగే మేము మాట చెప్పగానే మమ్మల్ని ఆ త్రోసివేయక మరి ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకున్న ఏసన్న గారికి కమిటీ తరపున, సేవకుల తరపున హృదయపూర్వకమైన నిండు కృతజ్ఞతలు. మరి మీ అందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి మొదటి అనౌన్స్మెంట్ ఏంటంటే, మరి సత్తుపల్లి మండలంలో ఉన్నటువంటి ప్రతి సేవకుడు ప్రతి నెల జరిగేటటువంటి ఈ సర్వసభ్య సమావేశానికి రావలసిందిగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. తరువాత మరి కమిటీలో ఏ మరి మనకు ఫైనాన్షియల్ గా చాలా అవసరతలు ఉన్నాయి. కమిటీ సభ్యులుగా మేము మరి నిన్నటి దినమందే చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఆ యొక్క సమావేశంలో మేము అనుకున్న నిర్ణయం ఏంటంటే, ప్రతి సేవకుడు ప్రతి సేవకుడు సంవత్సరానికి ఒక వెయ్యి రూపాయలు కానుక కమిటీ.
సేవకులు నూతన కమిటీలో ఎవరు పాస్టర్ గారు బర్త్డే అయినా కేకును పంపించాలని ఒక నిర్ణయం. అలాగే సేవకులు ఎవరైనా ఆకస్మికంగా ఏదైనా మన అనుశిష్యులు చనిపోతే సేవకులందరూ అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదరిస్తూ కార్యక్రమం చేస్తూ ఆదరిస్తూ ఒక బాక్స్ని వారికి ఇవ్వాలని ఒక నిర్- నిర్ణయం. పాస్టర్ గారికి ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు ఉండాలని కరుణాకరయ్య గారు కమిటీ నిర్ణయించారు. దానికి పాస్టర్స్ కాలనీ అనేది ఒకటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా కమిటీలోనే ఏర్పాటు చేయాలి. మీరు నూతన కమిటీకి, మా నూతన కమిటీకి అందరూ సహకరించండి, అందరు రండి. ఆ ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహిస్తే ఆ కమిటీ బలంగా పనిచేస్తుంది. మేలు పొందుకున్న చాలా ఉన్నాయి. వచ్చే సంవత్సరం ప్రెసిడెంట్ గారే మనకి అరెస్ట్మెంట్ చేస్తారు. చివరి మాటతో ముగించేస్తారు. కరుణాకరయ్య గారికి అవకాశం ఇస్తున్నా. క్లోజ్.
సేవకులకి ఒక్కొక్కరు వెయ్యి రూపాయల చొప్పున ఇవ్వాలని అన్న మాటకి స్పందిస్తూ తమ్ముడు శామ్యూల్ గారు, తమ్ముడు సేవకుడు కాకపోయినా ఆయన భాగస్తుడుగా ఇందాక అయ్యగారు చెప్పారు, ఏదో రాజీనామా చేశాడు ఆ కానీ మాతోనే ఉండాలి అంటే తమ్ముడు నేను మీతోనే ఉంటాను అనటానికి ఈ వెయ్యి సాక్ష్యం, దేవుని స్తోత్రం. ఏమండి? కాబట్టి మరి దేవుని కృప ఏమండి మరి వారికి తోడై ఉండాలి. తర్వాత మీరు గమనించండి, ఈరోజు ఆ ఇవ్వదలిసినటువంటి వారు అంటే మేము ముందుగా మేము అనౌన్స్ చేయలేదు కనుక వాళ్ళు సిద్ధపడి రాలేదని చెప్పి ఆ ఉంటే మటు తప్పనిసరిగా ఆ ఈ నెలలో
వచ్చే నెల మొత్తం తప్పనిసరిగా ఇవ్వండి. కమిటీ సార్ ముందుకు
చేయడానికి తప్పనిసరిగా మీరు ముందుకు రావాలని మనం చేస్తూ ఉన్నాం.
అందుట్లో జనవరి నెలగా ఇది.
ప్రతి పైసా విషయంలో లెక్క ఉంటుందండి. తమ్ముడు శాంసన్ గారు ప్రకటించిన రీతిని మరి సేవకుల విషయం కూడా మనం ఆ విధంగా ముందుకు వెళదాం. అన్నింటినీ కూడా మరి మీ దృష్టిలో ఉంచుకొని బలంగా ప్రార్థన చేయండి. వీటన్నిటికంటే ముందు ఆర్థికంగా కంటే కూడా మనకు కావాల్సింది ఏంటంటే ప్రార్థన సహకారం కావాలి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే తప్పనిసరిగా దేవుడు ఇస్తారు. ఆ విధంగా మనం శక్తికి మించి పనిచేయడానికి మరొకసారి మనం పునరంకితం అవుదామని మీకు అందరికి మనవి చేస్తూ, మరి ఫిబ్రవరి తమ్ముడు యేసుబాబు చెప్తూ ఉన్నాడు, ప్రకాష్ నగర్ కాలనీలో దేవుని పనిలో ఉన్నటువంటి తమ్ముడు వారి దగ్గర ఆ రాత్రి ఫిబ్రవరి ఒకటో తారీఖు రాత్రి కోరిక ఉంది. సునీల్ కుమార్ గారు వాక్య.